చేస్తున్నట్టు ఆ టైప్ ఆ శివతాండవం. ఇందులో ఓవరాల్
ఇందులో
ఇటు నుంచి స్టార్ట్ అయ్యాలి, ఇటు నుంచి ఇట్లా ఇది ఇట్లున్నదా ఇప్పుడు లొకేషన్?
కొంచెం సైడ్ రా, మీద అయిపో సైడ్ మేము వీడియో తీసుకుంటాం.
ఇది మంచిగా కొద్దిగా జరుగుతుంది, అందరు వస్తారు.
కొంచెం ఇంకా జరుగు, వెనక జరుగు.
ఇక్కడ ఉన్నాం మేడం. ఇక్కడ దగ్గర నుంచి విజువల్ తీసుకో.
బెంచెస్.
ఓకే, అది ఇట్లా దేవుడు లెక్క కాకుండా ఇది శివుడిదేనా రూపం?
శివుడిదే మేడం, శివుడిదే.
కానీ నృత్యం
నటరాజ్ టైప్.
లోపల ఎట్లా శివుడిది ఇది కొంచెం ఒక భక్తికే కాకుండా ఆధ్యాత్మికత కూడా
Yes ma'am, yes ma'am.
These are seating మండపం,
ఉండాలి.
ఇక్కడ కూడా ఉంది నంది చిన్న టెంపుల్
సీటింగ్ మండపం, కూర్చోడానికి.
ఉన్నదా?
పక్కన
బటర్ఫ్లై
దాన్ని అట్లనే ఉంచమని డెవలప్ చేయమని.
వాళ్ళు ఉన్నది పక్కన.
బటర్ఫ్లై గార్డెన్.
ఇది బటర్ఫ్లై గార్డెన్
నంది తల పగలగొట్టారు.
అది ఎక్కడ?
ఈ సైడ్ ఉంటుంది.
మీరు ఒకసారి అది పంపించారు కదా మ్యామ్, ఒకటి బటర్ఫ్లై ఇది అని, అలాగే పెట్టించాము ఒకటి.
ఇగో ఇది అదే ఓకే, బాగుంది.
ఇది
కానీ 2-3 వీడియోలు తీసుకొని
వాటర్ వస్తే ఇక్కడ వరకు వాటర్ వస్తుంది. దాన్ని ఎట్లా ట్యాకిల్ చేస్తారు? వాటర్ వస్తే ఇక్కడ వరకు వాటర్.
సార్ ఇందులో ఇది బండి మొత్తం మీద 7 ఎకరాలు సార్ ఇది. ఇందులో మేము వాటర్ లెవెల్ చూసుకున్నాము HFL నుంచి.
Sir, total 20 acres ఉంది సార్. మనకు 7 ఎకర్స్ అనేది ఫుల్ ట్యాంక్ లెవెల్ మీద కూడా ఇంకొక 3 ఫీట్ వాటర్ ఉన్నా కూడా 7 ఎకర్స్ మనకు ఉంటే
సో ఇది నాన్ సబ్మర్జ్డ్ ఏరియా.
7 ఎకర్స్లో నీళ్ళు రావు.
నీళ్ళు రావు మేడం.
అంటే ఇప్పుడు మనలో 23, 29, 20, 30 ఇప్పుడు ఎంత లెవెల్ వరకు చూసుకున్నారు?
అది కాకుండా కూడా
ఇప్పుడు 34 ఉంది.
36 34 కంటే.
4లో మక్కలు.
ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నటువంటి మరి శివుడి విగ్రహ ప్రతిష్టాపన అంటే ఏర్పాటు కోసము ఇక్కడ మన టూరిజం డెవలప్మెంట్ తరపున 13 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేసుకొని మరి ఆ యొక్క నిర్మాణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ములుగు అంటేనే టూరిజం, మరి టూరిజం అంటేనే ములుగు అనే విధంగా ఇక్కడ ములుగు జిల్లాలో చారిత్రాత్మకమైనటువంటి న్యాచురల్గా వచ్చేటువంటి అనేక అందాలు ఇక్కడ కొలువైనటువంటి ప్రాంతం. ముఖ్యంగా ములుగు మరి జిల్లాలోని మన ఇప్పుడు వెంకటాపురం మండలం పాలంపేట దగ్గర రామప్ప దగ్గర, రామప్ప టెంపుల్కు దగ్గరగా మరి మరొక ఒక చారిత్రాత్మకమైనటువంటి కట్టడం ఈ ఐలాండ్లో నిర్మించబోతున్నాం. ఈరోజు రామప్ప చెరువులో దాదాపుగా 20 ఎకరాలతోటి ఐలాండ్ ఉంది. హార్డ్ కోర్ ఏరియా, ఎంత వాటర్ వచ్చినా కూడా ముంపునకు గురి కాకుండా ఉండేటువంటి ప్రాంతం. 7 ఎకరాలలో మేము మరి టూరిజం డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపడంతో వారిచ్చినటువంటి ఒక 13 కోట్లతోటి ఈరోజు పనులను మొదలు పెడతా ఉన్నాం. ఇది మరి ఆధ్యాత్మికంగా యోగా కానీ, ఇతరత్ర పూజలు కానీ, అదేవిధంగా ఇక్కడ శివతాండవం కానీ, మరి శివుడి పూజలు కానీ చేసుకునే విధంగా మంచి డిజైన్ తయారు చేసి ఈరోజు 13 కోట్లతోటి ఈ ఐలాండ్లో, ఈ 7 ఎకరాల హార్డ్ కోర్ ఐలాండ్, టోటల్గా 20 ఎకరాల ఐలాండ్లో నిర్మిస్తున్నందుకు చాలా సంతోషం. మొత్తం కూడా మనం ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ రామప్ప టెంపుల్ హిస్టారికల్ టెంపుల్, 800 ఏళ్ళ చరిత్ర నాటి టెంపుల్. మరి ఆ టెంపుల్కి యునెస్కో అవార్డు రావడం జరిగింది. దాన్ని ఆనుకొని ఒక 60 కోట్లతోటి ప్రసాద్ స్కీమ్ కింద మరి ఒక ఆడిటోరియం నిర్మించుకున్నాం. తర్వాత గుళ్ళ పునరుద్ధరణ జరుగుతుంది. మరి టెంపుల్కి అనుబంధంగానే ఇక్కడ శివాలయం, శివుడికి సంబంధించినటువంటి ప్రతిరూపాన్ని ప్రతిష్ఠింపజేస్తున్నాం. మరి అదేవిధంగా ములుగు ఇంచర్ల దగ్గర 35 కోట్లతోటి హంపి థియేటరు, హస్తకళలు, మన తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి వస్తువులను అన్నీ కూడా ప్రదర్శింప చేయడం కోసము అక్కడ ఒక పెద్ద కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం. ఎదురుగా విలేజ్ పార్క్ అని ఫారెస్ట్ వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా హైవే మీద మంచిగా 150 కోట్లతోటి యంగ్ ఇండియా స్కూల్ వచ్చింది, అటు ఆయిల్ ఫామ్ వచ్చింది. అటు లక్నవరం పోతే లక్నవరం కూడా చాలా అద్భుతంగా టూరిస్టులు వస్తూ ఉన్నారు. ఇంకా దాన్ని డెవలప్ చేస్తాం తొందరలోనే. ఇంకా కొన్ని ఐలాండ్స్ ఉన్నాయి లక్నవరంలో, అది కూడా బాగా డెవలప్ చేస్తాం. ఇటు తాడ్వాయి మండలం పోతే మీరు అందరు మనందరికీ తెలుసు, మనందరి ఇలవేల్పులుగా తెలంగాణ ప్రజలందరూ కూడా మరి ఎంతో భక్తితో కొంగు బంగారంలో వచ్చే జాతర సమ్మక్క సారలమ్మ జాతర. అక్కడ కూడా హిస్టారికల్గా ఉన్నటువంటి చరిత్రను మరింత చరిత్రలో ఉండే విధంగా కూడా ఈసారి గుడి నిర్మాణం చేయబోతున్నాం. అదే కాకుండా అటు మల్లూరు టెంపుల్ కూడా మరి దానికోసం కూడా ప్రతిపాదనలు పంపించినాం. అక్కడ కూడా గుట్ట మీద లక్ష్మీనరసింహస్వామి ఉన్నారు కాబట్టి అక్కడ కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేయాలని. అదే కాకుండా బొగతా వాటర్ ఫాల్స్ కూడా అక్కడ కూడా చాలా అద్భుతంగా పబ్లిక్ పెద్ద ఎత్తున వస్తున్నారు. ఇంకా దాని మీద ఈ మధ్య కాలంలో మరి ప్రత్యేకంగా దృష్టి పెట్టి మనము వాటర్లోకి వెళ్ళి ఆ ఆ వాటర్ను ఆస్వాదించే విధంగా. ఇప్పుడు మనోళ్ళు పాపం దిగంగానే అది వరద వస్తుంది, కొట్టుకుపోతున్నారు, అటు ఇటు చనిపోతున్నారు, ఆ భయం అనేది ఉంది. అట్లా కాకుండా వాటర్ మీదికి వంతెనలు నిర్మించి వాటర్ ఫాల్స్ మన మీదికి వచ్చినట్టుగా ఆ ఆనందాన్ని ఇచ్చే విధంగా కూడా నిర్మించాలనుకుంటున్నాం. సో మళ్ళీ బ్లాక్ బెర్రీ కూడా స్టార్ట్ అయింది, స్టార్ట్ అవుతుంది తొందరలో. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వర్షాలు ఎక్కువ ఉండడంతో అది అడవిలో న్యాచురల్గా బొంగులతో వేసినాము, బ్లాక్ బెర్రీ ట్రీస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇసుక తెన్నెల మీద వాళ్ళ పబ్లిక్ అందరు వచ్చి ఎండాకాలంలో కొంత సంతోషం, దట్టమైన అడవి చుట్టూ వాగు, మరి కంక వనాల మధ్య బ్లాక్బెర్రీ ట్రీస్ మధ్య ఆనందంగా ఉండడం కోసం అది కూడా మళ్ళీ ఉనికిలోకి తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నిటితో పాటు పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మ్యాక్సిమం ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు లేదా లింక్ రోడ్స్, అదేవిధంగా మరి డ్రైనేజ్ సిస్టమ్, ఇవన్నిటితో పాటు ఆయా కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, మరి గుళ్ళకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటివి కూడా చేస్తూ ఉన్నాం. ఈ 2 ఏళ్ళు అవుతున్న సందర్భంగా డిసెంబర్ వస్తే మాకు 2 ఇయర్స్ అవుతాయి. ఇంకా 3 ఇయర్స్ కూడా అద్భుతంగా డెవలప్ చేస్తాం ప్రజా సంక్షేమాన్ని, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నింటిని కూడా మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు కళ్ళలాగా భావించి ప్రజలకిచ్చే డైరెక్ట్ బెనిఫిట్స్ పథకాలు అందుతున్నాయి, గ్రామాలలో ఇచ్చే సౌకర్యాలను కూడా డెవలప్ చేస్తున్నాం. మరి ఆ పక్క పార్టీలో ఏదో 10 ఏళ్ళ నుంచి ఏదో చేసినాం అంటున్నారు, కానీ మేము 2 ఏళ్లలో ఏం చేసినాం అనేది కూడా ఖచ్చితంగా ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ములుగు వెనుకబడిన ప్రాంతం అనే పరిస్థితి నుంచి అగ్రభాగాన ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్లో కానీ, డెవలప్మెంట్లో కానీ, టూరిజంలో కానీ తీసుకురావాలనే కంకణం కట్టుకొని మేము పనిచేస్తా ఉన్నాం చిత్తశుద్ధితోటి. ఖచ్చితంగా ములుగును అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పం మాకుంది. అందరి యొక్క సహకారంతో అందరం కలిసి మన ప్రాంత యొక్క గౌరవాన్ని, ఈ ములుగు ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది, ఇటు కాకతీయుల చరిత్ర ఉంది, అటు సమ్మక్క సారలమ్మ చరిత్ర ఉంది, అటు న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, రిచ్ కల్చర్ ఉంది, వాటర్ రిసోర్స్ ఇవాళ దేవాదుల ప్రాజెక్టు కానీ, తుపాకులగూడెం బ్యారేజ్ కానీ, గోదావరి కానీ, అదేవిధంగా ప్రతి ఊరుకు వాగులు, వంకలు, తోగులు కానీ ఇవన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. వాటన్నింటి యొక్క కల్చర్ను, రిచ్ను అదంతా కూడా మేము కాపాడి ప్రొటెక్ట్ చేసి భవిష్యత్ తరాలకు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషం. ఐలాండ్లో రామప్ప శివుడు మా శివాలయం, శివుడి ప్రాంగణంలో మరొక శివుడి ప్రతిరూపం ఇక్కడ అందరూ భక్తులు కానీ, ఆధ్యాత్మికతతో వచ్చేటువంటి వాళ్ళు కానీ, యోగా చేసేటోళ్ళు కానీ, పూజలు చేసేవాళ్ళు కానీ ఈ వాటర్ మధ్య సేద తీరేందుకు, సంతోషంగా గడిపేందుకు కూడా ఈ ఐలాండ్ చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తాను.